దెందులూరులో బీసీలపై మరోసారి వైసీపీ ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి వర్గం భౌతిక దాడులకు పాల్పడ్డారని టీడీపీ నాయకులు ఆరోపించారు. దెందులూరు మండలం తిమ్మనగూడెం గ్రామంలో మంగళవారం రాత్రి నేను సిద్ధమంటూ తన అనుచరులతో వైసీపీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి పర్యటించారని, ఈ సమయంలో ఎమ్మెల్యే అభివాదం చేస్తే గ్రామ కూడల్లోని ఆంజనేయ స్వామి గుడి వద్ద ఉన్న బెంచ్పై కూర్చున్న యువకులు కూడా అభివాదం చేశారని, ఎమ్మెల్యేకి కూర్చుని చెయ్యి ఊపుతావా, లేచి నిలబడ్డం తెలీదా అంటూ ఒక్కసారిగా ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి అనుచరులు యువకులపై దాడి చేసి విచక్షణారహితంగా కొట్టారని టీడీపీ నాయకులు ఆరోపించారు. పిప్పర దుర్గాప్రసాద్ అనే యువకుడికి తీవ్ర గాయాలు కావడంతో ఏలూరు సర్వజన ఆసుపత్రికి స్థానికులు తరలించి చికిత్స చేయించారని, అంతేకాకుండా వైసీపీ నాయకులు దాడి చేస్తున్న సమయంలో వీడియో తీస్తున్న కంచర్ల వెంకటేశ్వరరావు యాదవ్ అనే యువకుడి ఫోన్ లాక్కుని ధ్వంసం చేశారని బాధితులు తెలిపారు.
పిప్పర దుర్గాదేవి ప్రసాద్, తిమ్మనగూడెం, చల్లచంద్రగూడ పంచాయతీ. కొఠారు అబ్బయ్య చౌదరి తిమ్మనగూడెం వచ్చి ఉన్నాడు. అయితే అతను ర్యాలీ చేయి ఉండగా మేము కూర్చుని బెంచి మీద కూర్చుని తాట చెప్పి ఉన్నాము. అదే అతను కోపం వచ్చి మా మీద రివర్స్ అయ్యి ఉన్నాడు.
ర్యాలీ పెట్టుకున్నారు తమ్ముడు కూడా. ర్యాలీ పెట్టుకుంటే మేమేం చేసామంటే మా ఊ ఇంటికి దారిలో బల్ల ఉంటే ఆ బెంచి మీద కూర్చున్నాము, ఒక ఆరు కుర్రోడు కూర్చున్నాము. అయితే ఆ ర్యాలీ మా అబ్బాయి దగ్గర వెళ్తా వెళ్తా చెయ్యి చెప్పాడు, మాకు టాటా చెప్పాడు, బాయ్ చెప్పాడు. చెప్పి కుర్రోడు ఏం చేశాడు, దుర్గారావు అన్న కుర్రోడు గారు టాటా చెప్పాడు. టాటా చెప్పాక కూర్చుని మేము కూర్చుని టాటా చెప్పాము. అయితే ఆయనకి ఏమనుకున్నాడంటే కూర్చుని టాటా చెప్తే ఏంటి, మా ఊరు వచ్చి మమ్మల్ని కొడతాంటండి బాబు అసలు. కొన్ని మేము వచ్చి అబ్బాయి దగ్గర అడ్డం తిరిగితే అనుకోవచ్చు, కారుకి అడ్డం తిరిగితే అనుకోవచ్చు, మేము కారుకి అడ్డం తిరగలా. కొన్ని ఏదో జెండా పెట్టుకుంటే అనుకోవచ్చు, ఏ జెండా కూడా పట్టుకోవాలా. మేము బల మీద కూర్చున్నాం, బెంచ్ మీద కూర్చున్నాం వచ్చి కొట్టారండి. అంటే మమ్మల్ని చంపేస్తారా? పోలీస్ కేసు పెడతాను, పోలీస్ కేసు మామూలుగా ఈ కుర్రోడు చేయితే కేసులే పడే ఆయన కేసు ఆయన సొంతదా, అబ్బాయి దగ్గర సొంతదా కేసునేనా అంటే మేము తప్పు చేస్తే కేసులు పెట్టి కొట్టేస్తారు, కేసులు పెట్టలే అయ్యేంటండి. మేము మేము పెట్టలేక స్టేషన్లోకి ఇప్పుడు కొట్టేశారు, కుర్రను కొట్టేశారు. మేము స్టేషన్కి వెళ్ళాక చిత్రపదేశారు కుర్రను పట్టుకుని. అంటే పోలీసులు వాళ్ళు ఒక్కకే చేస్తారని న్యాయం మాకు చేయరా అంటే డబ్బులు న్యాయం చేస్తారు, డబ్బులు న్యాయం చేయరా, మేము పేద బక్కలేరా.